అండ్ ఈరోజు 10వ రోజు కదా, అమ్మవారి కాళికాదేవి అవతారం అండి. అయితే రేపటితో లాస్ట్ కదా, అయితే చిన్న బాధగా ఉందన్నమాట. అమ్మ రోజు ఆ వెలుతురు అంటే దీపాలతో ఆ పూలతో ఎంత ఇల్లు కూడా కలగా ఉండేది, ఆ అమ్మ ఎంత నిండుగా ఉండేదో ఇల్లు కూడా అంత కలగా ఉండేదన్నమాట. రేపటితో లాస్ట్ కాబట్టి ఇంక ఈరోజు అయితే మంచిగా అయితే పూజ చేసుకున్నాను. అండ్ రేపు మార్నింగ్ కూడా పూజ చేసుకుంటానండి. అయితే ఈరోజు అమ్మవారికి వచ్చేసి నేను సేమియా కేసరి పెట్టాను. ఈవినింగ్ వచ్చేసి వడపప్పు పానకం అయితే పెట్టాను. ఈరోజు అమ్మవారి గుడికి వెళ్ళి కాళికాదేవి అమ్మవారిని చూసిన వాళ్ళు రేపు కూడా వెళ్ళి అమ్మవారిని అయితే చూడాలంట. ఎందుకు అనేది అయితే నాకు తెలీదు అంటూ ఉంటారనమాట. అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అమ్మవారు ఎలా ఉన్నారో చిన్న కమెంట్ అయితే చేయండి. అయితే ఈరోజు అమ్మవారికి చామంతి పూలు, గులాబీ పూలు అన్నీ పెట్టుకుని మంచిగా కలవ పూలు కూడా తెచ్చుకున్నాను అనమాట. అలంకరించుకున్నాను మంచిగా. ఎలా ఉన్నారో చిన్న కమెంట్ చేయండి అని అడుగుతూ ఉన్నాను కదా పద్దాకలా, ఏమనుకోమాకండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక like and subscribe. Bye bye, మళ్ళీ రేపు కలుద్దాం.